Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించుటకై దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈ యొక్క నూతన సంవత్సరం జనవరి నెలలో ఆది కాండమును ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము ఆది కాండము 4వ అధ్యాయము 1 నుండి 26వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి 4 వచనాలు చదువుకుందాం. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానెనను. తర్వాత ఆమె అతని తమ్ముడగు ఏబేలును కనెను. ఏబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. ఏబేలు కూడా తన మందలో తొలుచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చెను. యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా పాప మార్గము మరియు ఆరాధన మార్గము, the path of sin and the path of worship. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే దేవుడు ఆదాం అవ్వలను పిల్లలతో ఆశీర్వదించాడు. వారి కుమారులు కయీను మరి ఏబేలు వారు పెరిగి పెద్దవారై వారి వారి పనులు చేసుకుంటున్న సమయంలో వారు దేవునికి బలులు అర్పించినట్లుగా లేఖనం తెలియజేస్తుంది. వారు బలులు అర్పించినప్పుడు దేవుడు ఏబేలు అర్పణను మాత్రమే అంగీకరించాడు. అందువలన కయీను కోపంగా ఉన్నట్లు లేఖనం తెలియజేస్తుంది. పాపము అతన్ని పాలించవద్దని దేవుడు హెచ్చరించినప్పటికీ కయీను తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. చివరికి అతను ఏబేలును చంపాడు అనేది వాక్యం సెలవిస్తుంది. దేవుడు కయీనును తన సన్నిధి నుండి పంపివేసినప్పటికీ అతనికి రక్షణ కల్పిస్తానని వాగ్దానం చేశాడు. కయీను వారసులు తొలి నాగరికతలను నిర్మించడంలో సహాయపడ్డారు. కానీ వారు దేవుని నుండి దూరమవుతున్న కొద్దీ వారి నైతికత దిగజారుతున్నట్లు వాక్యం సెలవిస్తుంది. అయితే షేతు, ఆదాము అవ్వల మూడవ సంతానమైనటువంటి షేతు మరియు అతని వారసులు ప్రభు నామాన్ని ప్రార్థిస్తూ ఆయనను మాత్రమే ఆరాధించినట్లుగా లేఖనంలో మనం చూడగలం. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనించినట్లయితే 15వ వచనంలో దేవుడు దయగలవాడు, హత్య చేసిన కయీనుపై కూడా ప్రజలు ప్రతీకారం తీర్చుకోవడానికి ఆయన అనుమతించలేదు. ఆయన కయీన్ను రక్షించాడు. మానవాళి అంతులేని ప్రతీకార గొలుసులో పడకుండా నిరోధించినట్లుగా లేఖనం సెలవిస్తుంది. పాపము మరియు చెడుతో నిండినటువంటి ప్రపంచంలో దేవుడు ఇప్పటికీ క్రమాన్ని కొనసాగిస్తున్నాడు. ఆయన మానవాళిని విధ్వంసం నుండి రక్షిస్తున్నట్లు మనం వాక్యంలో చూడగలం. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే 25 నుండి 26 వచనాల్లో కయీను వారసులు తమ సొంత బలముతో నాగరికతను నిర్మించామని గొప్పలు చెప్పుకుంటుండగా, షేతు వారసులు దేవుణ్ణి ఆరాధించే సమాజాన్ని నిర్మించారు. మనం కూడా ఈ ప్రపంచ పోకడలను అనుసరించడము మరియు వాటిని ఆరాధించడం కంటే దేవుణ్ణి అనుసరిస్తూ ఆయన మాత్రమే ఆరాధించాలనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. మన యొక్క గృహాలు మరియు సంఘాలు పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వాన్ని కోరుకోవాలి. ఎల్లప్పుడూ మన జీవితాల్లో ఆరాధన కేంద్రంగా ఉండాలి అనేది మనం గుర్తుంచుకోవాలనేది దేవుడు మనకి లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. మన జీవితంలో మనం దేవునికి విధేయత చూపిస్తున్నప్పుడు, దేవుని యొక్క హెచ్చరికలకు మనం లోబడినప్పుడు మనము పాప మార్గము నుండి విడిపించబడి దేవుణ్ణి ఆరాధించే వారంగా ఉండగలుగుతూ ఉంటాం. కాబట్టి మనం దేవుని ఆరాధించే మార్గంలో మన జీవితం కొనసాగునట్లు చూసుకోవాలనేది దేవుడు మనకు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఏబేలు దేవుణ్ణి ఆరాధించాడు. షేతు మరియు అతని వారసులు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆయన మాత్రమే ఆరాధించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుడు మనకిచ్చినటువంటి రక్షణను బట్టి, దేవుడు మనకిస్తున్నటువంటి కృపను బట్టి మనం దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృపను తలంచుకుంటూ దేవుణ్ణి సేవించాలి, ఆయన్ని ఆరాధించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు చూపిస్తున్నటువంటి ఈ యొక్క క్రమాన్ని మనం అనుసరించినట్లయితే దేవుని మార్గంలో మనం ఇంకా వర్ధిల్లగలుగుతూ ఉంటాం, దేవుని యొక్క సహాయాన్ని మనం పొందగలుగుతూ ఉంటాం అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనం ఎన్నడూ కూడా దేవునికి వ్యతిరేకంగా పాపపు మార్గంలోకి వెళ్లకుండా ఏ విధమైన శోధన మనకు ఎదురవుతున్నప్పుడు దేవుని వైపు మనం చూస్తూ శోధనను అధిగమిస్తూ దేవుని ఆరాధించే వారుగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దేవుడు ఆయన పాపాన్ని ద్వేషిస్తూ పాపిని ప్రేమిస్తున్నటువంటి వాడు. కాబట్టి మనం పాప మార్గంలోకి వెళ్లకుండా దేవుణ్ణి ఆరాధించేటువంటి నీతి మార్గంలో నడుస్తూ దేవుని ఘనపరచాలి, ఆయన మహిమ కొరకు మనం జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనం ఏ దారిలో నడుస్తున్నామో, మన జీవితం ఎటు పయనిస్తుందో ఒకసారి మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. షేతు వారసులు దేవుణ్ణి ఆరాధించే సమాజాన్ని నిర్మించినట్లుగా లేఖనం తెలియజేస్తుంది. దేవుని ప్రార్థించడం వారు మొదలుపెట్టినట్లుగా లేఖనం జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం కూడా దేవుని ప్రార్థిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన ఆరాధించేటువంటి ఈ మార్గంలో మనం కొనసాగుతూ ప్రభువును ఘనపరచాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా మన ఆత్మీయ జీవితంలో దేవుడు మనల్ని నడిపించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే విశ్వాసుల సమాజముగా మేము నిలబడటానికి మాకు సహాయం చేయండి. ఆరాధన మార్గంలో మా జీవితాన్ని కొనసాగింప చేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.